గుడ్డిదానివా? కళ్ళు కనిపించట్లేదా?
నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోకు, నీ పని చూసుకో.
అలాగా? అయితే విను, నువ్వు తప్పుగా అనుకున్నావు.
దేవన్ అతని కాలర్ పట్టుకుని పైకి లేపి ఆ అమ్మాయి కాళ్ల దగ్గర పడేశాడు.
ఈ రోజు నుంచి ఏ అమ్మాయినైనా చూసినా తాకినా సరే నీ కళ్ళు పీకేస్తాను.
నన్ను క్షమించండి.
ఈ గోలంతా విని మంత్రి విజేందర్ ఇద్దరూ బయటకు వచ్చారు. ఒక మంత్రి పిఏతో పెట్టుకునేంత ధైర్యం ఎవరికి ఉంటుంది? కాని ఈ ధైర్యానికి ఒకరు ముగ్ధులయ్యారు. అతనే విజేందర్ షేకావత్. మరోవైపు హైదరాబాదులో విజేందర్ షేకావత్ తన మీటింగ్ కంప్లీట్ చేసుకుని షేకావత్ హౌస్కు చేరుకున్నాడు. కారు దిగుతుండిగా తన డ్రైవర్ కంగారు పడటం గమనించాడు.
ఏమైంది? టెన్షన్గా ఉన్నావు, అంతా ఓకేనా? నందితను కాలేజీ నుంచి తీసుకొచ్చావా?
సార్, ఈరోజు కాలేజీ నుంచి తిరిగి వస్తుండగా ఎవరో మాపై దాడి చేశారు.
డ్రైవర్ జరిగినదంతా చెప్పాడు.
ప్రస్తుతానికి తాను బానే ఉంది, కానీ ఆమె సెక్యూరిటీ కోసం బాడీగార్డ్ని పెట్టాలి.
నందిత తల్లి, నువ్వు బాగానే ఉన్నావా?
ఎస్ డాడ్, ఏం జరగలేదు, నేను బానే ఉన్నాను.
దెబ్బలు తగిలాయా?
లేదు.
ఓకే, నువ్వు రేపటి నుంచి కాలేజ్కి వెళ్ళొద్దు. ఇదే నా ఫైనల్ డెసిషన్.
నాన్న, మనం దీని గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మహాదేవి మన కాలేజ్ అమ్మమ్మ పేరు మీద మీరు నిర్మించారు. ఇంకా మామ్ మామ్ ఈ కాలేజ్కి ప్రిన్సిపల్.
మీ అమ్మ చనిపోయిన తర్వాత ఈ కాలేజ్ నేరగాళ్లకు అడ్డాగా మారింది.
అలా అయితే మీరు ఎందుకని ఏం చేయరు? లీగల్ యాక్షన్ తీసుకోండి.
నేను నా డెసిషన్ తీసుకున్నా. నువ్వు రేపటి నుండి మహాదేవి కాలేజ్కి వెళ్ళకూడదు. ఇదే ఫైనల్ డెసిషన్.
మీరు మొండివారైతే నేను కూడా మీ కూతుర్ని. నేను మహాదేవి కాలేజ్లోనే చదువుతాను.
విజేందర్ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సాయంత్రం విజేందర్ తన బాడీగార్డ్ రషీద్తో దేవన్ ఫ్లాట్కు వచ్చాడు.
సార్, ఆ పిచ్చోడు దేవన్ని కలవడానికి ఎందుకు వెళ్తున్నాం? అతని పాత బాస్ అతను డేంజర్ అని చెప్పాడు.
రషీద్, నీ ప్రశ్నకు నువ్వే ఆన్సర్ చెప్పావు. ఇప్పుడు దేవనే మనకు లాస్ట్ హోప్.
వారు దేవన్ ఫ్లాట్ బయట ఉన్నారు.
చెప్పు, ఏంటి విషయం?
నువ్వు మాకోసం ఒక పని చేయాలి.
నేను చెయ్యను.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నువ్వేమన్నా ప్రైమ్ మినిస్టర్వా తెలుసుకోవడానికి? నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను, అర్థమైందా?
దేవన్, నువ్వు మాకోసం ఒక పని చేస్తావా?
ఇప్పుడు సరిగ్గా ఉంది. ఇలా మాట్లాడితే వింటాను, లేకపోతే నా పాత బాస్ దగ్గరలానే నాకు తెలియకుండానే రిజైన్ చేస్తాను. రండి, కూర్చోండి. పనేంటి?
నా కూతురు నందితాకి నువ్వు బాడీగార్డ్గా ఉండాలి.
కానీ కాలేజ్ స్టూడెంట్కి బాడీగార్డ్ ఎందుకు?
నువ్వు కాలేజ్కి వెళ్ళిన తర్వాత అంతా అర్థమవుతుంది. నాదొక కండిషన్. నా కూతురు నందితాకి దీని గురించి ఏమీ తెలియకూడదు. నువ్వు అండర్ కవర్లో పనిచేయాలి.
<laughs> విజేందర్ గారు, నేను నా స్టైల్లో నా కండిషన్స్తో వర్క్ చేస్తాను. మీరు కండిషన్స్ పెట్టాలనుకుంటే వేరొకరిని చూసుకోండి. వెళ్ళండి.
కండిషన్ కాదు, రిక్వెస్ట్. నువ్వు అడిగినంత ఇవ్వడానికి నేను రెడీ.
ఓకే, కానీ నాదొక కండిషన్. రషీద్ నా వర్క్లో జోక్యం చేసుకోకూడదు. నేను నెలకి పది లక్షలు తీసుకుంటాను.
సార్, వీడికేమైనా పిచ్చా? పోదాం పదండి.
కోపంగా మాట్లాడుతున్న రషీద్ను విజేందర్ ఆపాడు.
యాక్సెప్ట్ చేస్తున్నా. రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఆఫీస్లో నా సెక్రటరీ రాధికని కలువు. పేపర్స్ రెడీగా ఉంటాయి.
Very great deal Vijender Shekhawat, congratulations.
Devan వెంటనే తన పని స్టార్ట్ చేశాడు. మేడపై కొంతమంది అబ్బాయిలు అమ్మాయిని చుట్టుముట్టారు.
నేను దూకి చచ్చిపో.
అయ్యో, నువ్వెందుకు చావడం?
మరుసటి రోజు ఉదయం అతను షేకావత్ కార్పొరేషన్ బిల్డింగ్లోకి కాన్ఫిడెంట్గా వెళ్లాడు. దేవన్ విజేందర్ క్యాబిన్కు వెళ్తుండగా ఒక అమ్మాయి అతన్ని ఆపింది.
మిస్టర్ దేవన్.
ఎస్, ఎవరు మీరు?
నా సంగతి తర్వాత. మీ ఫైల్లో ఉన్న మీ ఫోటో కూడా మీ అందాన్ని గ్రాబ్ చేయలేకపోయింది. నేను గమనించలేకపోయాను.
ఈరోజు నా మీటింగ్ మీతో ఉన్నట్టుంది.
ఎస్, ఖచ్చితంగా. మీరు నన్ను గంట నుంచి వెయిట్ చేపించారు.
యాక్చువల్లీ నాకు అమ్మాయిల్ని వెయిట్ చేయించడం నచ్చదు. ఇప్పుడు నేను వచ్చేసాను కదా, మనం మాట్లాడుకుందామా?
వర్క్ చేయడానికి తొందరగా ఉన్నట్లుంది.
ఇంత పెద్ద కంపెనీలో ఒక అమ్మాయి ఇలా బహిరంగంగా ఫ్లర్ట్ చేయటం చూసి దేవన్ కూడా షాక్ అయ్యాడు.
ఆబ్వియస్లీ. మీలాంటి అందమైన అమ్మాయిలు టైం వేస్ట్ చేయడం నాకిష్టం లేదు.
ఇది విని రాధిక కొద్దిగా మురిసిపోయి తన డెస్క్ వద్దకు వెళ్ళింది.
అన్నట్టు నేను మీ ఫైల్ చూస్తున్నాను.
Hmm.
మీరు అసాధ్యమైన పనులను కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు.
ఇంప్రెసివ్.
కానీ నాకు ఒక విషయం అర్థం కావటం లేదు. మీ పేపర్స్లో మీ పేరు దేవన్ మీరా అని ఉంది. ఎందుకలా? నార్మల్గా అందరూ ఇంటి పేరు లేదా తండ్రి పేరు రాస్తారు.
Actually,
Devan గురించి ప్రతీదీ ప్రత్యేకమే. మీరు నన్ను కొద్దిగా ఎక్కువగా లైక్ చేస్తున్నట్లున్నారు. హ్మ్?
మీరు స్పెషల్ అయితే లైక్ చేయాల్సిందే.
రియలీ?
నా పేరు కాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు.
జాగ్రత్త దేవన్ గారు, మీ క్లయింట్ సెక్రటరీతో ఫ్లర్ట్ చేయడం చాలా ప్రమాదం.
మీరు నా ఫైల్ చూశారు కదా, దేవన్కి సింపుల్ వర్క్ అస్సలు నచ్చదు.
నేను మీ ఫైల్ చూశాను. ఇప్పుడు మీరు వర్క్ ఫైల్ చూడండి.
అలా చెప్పి రాధిక నవ్వి దేవ్కు ఒక ఫైల్ ఇచ్చింది.
దీనిలో అన్ని వివరాలు ఉన్నాయి. నందిత ఫోటో, మీ అడ్మిషన్ లెటర్. జాగ్రత్తగా చదవండి.
సరే, నేను వెళుతున్నాను. కానీ గుర్తుంచుకోండి, నా డబ్బు నా అకౌంట్లో టైంకి పడాలి.
మరుసటి రోజు అడ్మిషన్ లెటర్పో దేవ్ ప్రముఖ కాలేజీ మహాదేవికి ఒక నార్మల్ స్టూడెంట్లా సైకిల్పై వచ్చాడు.
సార్, ఇది ఎటో చెబుతారా?
బ్రదర్, మీరు కొత్తనుకుంటా ఈ కాలేజ్కి. బతకాలనుకుంటే జాగ్రత్తగా ఉండు. అన్నట్టు బాబూ, నా మాట విను. ఇక్కడి నుండి వెనక్కి వెళ్ళు. ఈ కాలేజ్ నీలాంటి పేద పిల్లలకు కాదు.
దేవన్ సైలెంట్గా లోపలికి వెళ్ళాడు. అతను ఊహించినట్లే చూశాడు. ఎటువంటి డిసిప్లిన్ లేదు. కొద్ది దూరంలో నిల్చున్న ఒక అతన్ని అడిగాడు.
బిఏ ఫస్ట్ ఇయర్ క్లాస్ ఎటుందో చెప్తారా?
One minute. నువ్వు టాయిలెట్స్ కడగటానికి వచ్చావు కదా, మరి క్లాస్ గురించి తెలుసుకుని ఏం చేస్తావు?
ఎందుకంత పొగరుగా మాట్లాడుతున్నావు? నేను జస్ట్ ఈ క్లాస్ ఎక్కడా అని అడిగిరాం. పర్లేదులే, ఇంకొకరిని అడుగుతాను.
దేవన్ వెళ్లడానికి తిరుగుతుండగా ఆ అబ్బాయి అతని కాలర్ పట్టుకున్నాడు.
హేయ్ విను, నీలాంటి వాడికి ఏ బిచ్చగాడు అడ్మిషన్ ఇచ్చాడు? ఆ?
దేవన్ తన చేతిని కాలర్ నుండి తీసి గట్టిగా పట్టుకున్నాడు.
వదులు వదులు వదులు.
Sorry sorry.
దెబ్బ తగలలేదు కదా? నా నా టీషర్ట్ పాడవుతుంది. ఇప్పుడు మీరు అందరూ అంత రిచ్ ఫ్యామిలీల నుండి వచ్చారు, కానీ నా పనులన్నీ నేనే చేసుకోవాలి, తెలుసు కదా? బట్టలు ఉతకడం, ఇస్త్రీ చేయడం. నేను మీ చేతిని సున్నితంగా కదిపాను కాబట్టి కొద్దిగా క్షమించండి.
నీకు సరిగ్గా తెలీదనుకుంటా నా బాబు ఎవరో.
నువ్వు సరిగ్గా చెప్పావు. నీ బాబెవరో నాకు తెలీదు, కానీ నాకొకటి తెలుసు. నీలాంటి వాడిని కన్నందుకు అతను ఖచ్చితంగా సిగ్గుపడాలి.
బయట దేవ్ అడుగుతున్న క్లాస్లోకి వెళ్లేంత అవకాశం లేదు. సగం కంటే ఎక్కువ బెంచీలు ఖాళీగా ఉన్నాయి. అక్కడ ఉన్న కొంతమంది స్టూడెంట్స్ ఏదో గార్డెన్లో కూర్చున్నట్లు కూర్చున్నారు.
శుభోదయం.
అతని తెలుగు విని అందరూ ఆశ్చర్యపోయారు. అతనికి స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడటం ఇష్టం.
నేను ఇక్కడకు ఎందుకు వచ్చానని అనుకుంటున్నారా? నేను మీకు ఒక ప్రత్యేకమైన విద్యార్థి గురించి చెప్పబోతున్నా. బాబూ దేవన్, రానాయనా, రా రా దేవన్. మన కొత్త విద్యార్థి దేవన్తో ఎవరు తమ బెంచ్ షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు?
నందిత.
హే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నందితతో కూర్చో.
తన పేరు వినగానే నందిత ముఖం పాలిపోయింది.
నేర్చుకుంటూ ఉండండి విద్యార్థులారా.
Good morning Miss Shekhawat.
One minute. Principal Asthan నా పేరు మాత్రమే చెప్పారు. నీకు నా సర్నేమ్ ఎలా తెలుసు?
Surname, हाँ, एक्चुअली मिस शेखावत, नाम, सरनेम, हाँ हाँ, लेक्चर।
క్లాస్ అయిపోగానే దేవేంద్ర మళ్లీ నందితతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. కానీ వెనుక నుండి ఒక పిలుపు వినిపించింది.
ఓ, నువ్వా?
నండి.
నేను నీకు చెప్పిన అతనితనే.
Hi, my name is Tanmay What's Tony.
Oh, hi Tony.
పద టోనీ.
Hi, hello.
Class అయిపోయింది, మనం షేక్ హ్యాండ్ ఇచ్చుకోవచ్చా?
ఇతనైనా రౌడీయిజం చేసి కాలేజ్లో హాట్ టాపిక్ అయ్యింది.
Violent hero.
Sorry miss Shekhawat, కానీ మీరు రౌడీజం అనుకుంటుంది నిజానికి సెల్ఫ్ డిఫెన్స్. అన్నట్టు ఆ అబ్బాయిలు నన్ను ర్యాగింగ్ తీశాడు. అయినా నేను సైలెంట్గా ఉండాలంటున్నారా? ఆ?
అలా బిహేవ్ చేసే బదులు మీరు కంప్లైంట్ చేసుంటే బాగుండేది.
దేవేంద్ర ఆమె ఇన్నోసెంట్ మాటలు విని నవ్వాడు. కాని అతను అనవసరంగా నవ్వడం చూసి నందిత కోపం పెరిగింది. ఆమె కోపంగా వెళ్ళిపోయింది. అది చూసి టోనీ కూడా ఆమె వెనుక వెళ్ళాడు. క్యాంటీన్లో టోనీ, నందిత ఒక టేబుల్ వద్ద కూచున్నారు.
డియర్,
సారీ యార్.
ఒకటి చెప్పు, అతను తప్పులేడు కదా, మరి నువ్వు ఎందుకు అతనిపై అంత కోప్పడ్డావు?
ఏమైనా సరే అలా కొట్టడం కరెక్ట్ కాదు.
It's not cool.
నువ్వు వినలేదా, హింస పరిష్కారం కాదని మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ చెప్పాడు.
అతనెవరు? లండన్లో నీకు మామ ఉన్నాడా?
సమోసాలపై కాకుండా బుక్స్పై ఇంట్రెస్ట్ పెడితే తెలుస్తుంది.
ఆ టైంలో నందిత ఎవరికోసమే చూస్తోంది. నందిత దీనిపై అంతగా శ్రద్ధ పెట్టలేదు.
ఎవరికోసం చూస్తున్నావు?
రీనా కోసం. ఆమె ఈరోజు కాలేజ్కి కూడా రాలేదు. ఆమె దగ్గర నా నోట్సున్నాయి, ఈరోజే ఇస్తానని చెప్పింది. కానీ ఆ అమ్మాయి ఎక్కడుందో కనిపించలేదు.
ఓకే, రేపు ఆమె హాస్టల్ దగ్గర తీసుకోవచ్చు కదా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు?
అన్నట్టు దేవుని అంత స్పెషల్గా చూడాల్సిన అవసరం లేదు. అతన్లాంటి రౌడీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
Hi Miss Shekhawat.
నేను మీకు గుర్తుకొచ్చినట్లున్నాను.
నీలాంటి తలనొప్పిని నేను ఎందుకు మిస్ అవుతా? పిచ్చి కుక్క కరిచిందా ఏంటి నాకు?
Your
మీరు ప్రాబ్లమ్స్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఒక ఏంజల్.
నందిత, నందిత, ప్రియను నిశాంతలను రాకీ ఏడిపిస్తున్నాడు.
ఈ రాకీ తన అరాచకాలు ఆపడు. పదటోని.
నువ్వు రావట్లేదా?
లేదు బాబూ, అతనితో గొడవపడే అంత ఇంట్రెస్ట్ నాకు లేదు.
తనకి హీరోలా యాక్ట్ చేయడం మాత్రమే ఇష్టం, ఎవరికీ హెల్ప్ చేయడు.
దేవ్, రాకీ కాలేజ్ రౌడీ. అతను ఏదైనా చేయగలడు. అతని తండ్రికున్న పలుకుబడి కారణంగా ఎవరూ ఏమీ చేయలేరు.
ఆ అమ్మాయి గట్టిగా అరవడంతో అందరూ భయపడిపోయారు. దేవ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. టైం వేస్ట్ చేయకుండా అతను వెంటనే ఆ అరుపు వినిపించిన వైపు పరిగెత్తాడు.
నీకెంత ధైర్యం రా రోకీ, అలా నిడితే ఊరుకోను, అర్థమైందా?
రాఖీ అతని ఫ్రెండ్స్ నిశాంత్, ప్రియాలను రౌండప్ చేశారు. నందిత వారి మధ్యలో ప్రియను పట్టుకుని ఉంది.
నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు, సైలెంట్గా పక్కకి తప్పుకో. చూడు, నా ఫ్రెండ్స్ ఈ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో దాన్ని ప్రూవ్ చేయడానికి బెట్ వేశారు. నా ఫ్రెండ్స్ ఈ ఇద్దరి మధ్య
Rakhi Nishant ముఖాన్ని ప్రియా ముఖానికి దగ్గరగా తీసుకురాబోతుండగా,
Do you know, ఇలాంటి పని చేయడం వల్ల సస్పెండ్ అవుతావు.
It's too much dear.
Rakhi తన పెదాలను అసహ్యంగా కొరికి నందిత వైపు ముందుకు వెళ్ళాడు. దేవేంద్ర మాట్లాడే లోపే రాఖీ ఫ్రెండ్స్ అతనిపై దాడి చేశారు. కాని అందరూ చూస్తుండగానే వారందర్నీ దేవేంద్ర ఒక్కడే కొట్టాడు.
రాఖీతో పెట్టుకుంటే ఏమవుతుందో చూపిస్తా.
అతను తన ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోయాడు.
You idiot! ఎందుకు వాళ్ళని అంత గడ్డిగా కొట్టేవో? రాకీ ఫాదర్ ఎవరో తెలుసా?
అరే
అరే డివిన్ బ్రో.
ఇప్పుడు అతను ఒక్కడే కొరవపడ్డాడు కాబట్టి అతను ఒక్కడే దాన్ని చూసుకుంటాడు. పెద్ద హీరో అయ్యాడు. పద టోనీ.
అరే.
ఏ, కానీ నేనేం చేశాను? అసలు ఆ రాకీ ఫాదరెవడు తెలుసుకోవాలరా బాబు. Let's go.
అప్పుడే దేవన్ ఫోన్ మోగింది. మెయిన్ గేటు వైపు నడుస్తూ ఫోన్లో మాట్లాడుతున్నాడు.
ఎస్, నందిత షెఖావత్ని కలిశాను. టెన్షన్ పడకండి, అంత ప్లాన్ ప్రకారం జరుగుతుంది. మీ ప్రామిస్ మర్చిపోవద్దు, సరే?
అతను కాలేజీ నుండి బయటకు రాగానే అంతకు ముందు నుంచే అక్కడ పెట్రోలింగ్ చేస్తున్న ఒక వ్యాన్ని చూశాడు. ఏదో తేడాగా ఉందని దేవ్కి అర్థమైంది. కొద్దిసేపటి తర్వాత దేవేంద్రను ఒక రూంలోకి తీసుకువచ్చారు.
వాడు చేసిన దానికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ముందు వాడి ముఖం చూడాలి. వాడి మాస్క్ తీయండి.
నువ్వా?
దేవ్ని చూసి అతను కూడా షాక్ అయిపోయి ఆ క్షణమే అతను మోకరిల్లాడు.
దేవేన్ భాయ్.
నన్ను క్షమించండి. నా మనుషులు తప్పు చేశారు. అతని చెయ్యి వదలండి. దేవన్ భయ్యా, నా కొడుకు ఏదో తప్పు చేసి ఉంటాడు. మీరు చేసింది కరెక్టే. నా కొడుకు అమాయకుడు, క్షమించండి.
అయితే నీ అమాయక కొడుకుకు చెప్పు, లేకపోతే నీకు నేను బాగా తెలుసు. నేను సీరియస్గా తీసుకుంటే నువ్వు నీ కొడుకు జీవితాంతం తలెత్తుకోలేకుండా చేస్తాను. సరే మరి నేను వెళ్ళనా?
ఓహ్, నైస్ కూడా.
అన్నట్టు నా టైం వేస్ట్ చేసినందుకు మీరు నాకు నష్టపరిహారం చెల్లించాలి. మీరింత గ్రాండ్గా గెస్ట్కి welcome చెప్పారు కదా, కార్ కీస్ ఇవ్వండి.
Nice, nice. Very good. Come on, come on, come on.
వణుకుతున్న చేతులతో పిఏ దేవ్కు కీసిచ్చాడు.
సరే అయితే.
Take care. Good bye. Bye bye. Sir.
Sir, ఎవరతను? మీరెందుకు అతనికి అలా సారీ చెప్పారు?
అతని గురించి మీరంతా తెలుసుకోపోవడమే మంచిది. కాని ఒక్కటి గుర్తుంచుకోండి, అతనితో శత్రుత్వం పెంచుకునే తప్పు ఎప్పుడూ చేయకండి. దేవన్ తన శత్రువులను బతికుండగానే చావు కోసం బతిమాలేలా చేస్తాడు. మరుసటి రోజు నందిత కాలేజీకు రాగానే మొదటి అడ్మిన్ ఆఫీస్కి వెళ్ళి రీనా గురించి ఆరా తీసింది. కాని ఆమె ఎక్కడ ఉందో తెలియలేదు. ఆమె సడన్గా మిస్ అయింది. దేవన్ క్లాస్ రూమ్ వైపు నడుస్తున్నాడు. నిన్నటి ఘటన తర్వాత చాలామంది స్టూడెంట్స్ అతన్ని గుర్తుపట్టారు. అయితే అబ్బాయిలు అతని దగ్గరికి వెళ్లడానికి వెనుకాడగా అమ్మాయిలు అతని హీరోయిజానికి ముగ్ధులయ్యారు. నందిత తన క్లాస్మేట్ టోనీ ముందు సీట్లో కూచుని తన ఫోన్లో వీడియోను ప్లే చేస్తోంది.
చూడు, ఈరోజు ఈ రుక్కు ఎలా ఉందో. ప్రేమ ప్రేమను మాత్రమే పెంచుతుంది. ఈ రాకీ ఇతను ఒక్కటే. అతను మొఘల్ సామ్రాజ్యమైతే ఇతను ఈస్ట్ ఇండియా కంపెనీ.
మిగిలిన వాళ్ళేంటి?
మీరిద్దరు ఎలా ఉన్నారు? అన్నట్టు నా గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మీ కాన్వర్సేషన్లో చేరే హక్కు నాకుంది కదా.
అలా?
Let's talk.
నేను నిన్ను మొదటి రోజు కూర్చోనిచ్చినంత మాత్రాన ప్రతిరోజు నీకు పర్మిషన్ ఇచ్చినట్లు కాదు. అక్కడికి వెళ్ళి కూర్చో. ఇక్కడ్నుండి లే.
కానీ ప్రిన్స్, నేను నీ పర్మిషన్ అడిగినట్టు నాకు గుర్తులేదే. అయినా ఇది కాలేజీ సీటు. నీ పర్మిషన్ అడగటానికి ఇదేమైనా నీ ఇంట్లో సోఫా కాదు.
By the way,
మీరిద్దరూ నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు చెప్పండి.
అచ్చా.
నాకు అర్థమైంది. నువ్వు నాతో ఫ్రెండ్షిప్ ఎలా చేయాలని టోనీని అడుగుతున్నావు కదా. నువ్వు నాకు thank you చెప్పుకోవచ్చు.
Thank you.
దేనికి?
Oh right.
నిన్న మీరు హీరోలా నన్ను కాపాడడానికి వచ్చినందుకా?
ఎస్.
కాని నేను మిమ్మల్ని పిలవలేదే.
हाँ, స్కూల్.
వినండి మిస్టర్ దేవన్, నాకు మీ రక్షణ అవసరం లేదు. నన్ను నేను రక్షించుకోగలను. అర్థమైందా?
ఓకే.
Nandy Nandy relax.
Dev కేవలం సరదాగా మాట్లాడుతున్నాడు.
జోకింగ్.
అన్నట్టు దేవ్, సీరియస్గా చెప్పాలంటే నిన్న నువ్వు రాఖీని కొట్టిన తర్వాత కాలేజీకి రాకుండా ఉండాల్సింది. వాడు ఊరుకుంటాడని నేను అనుకోవడం లేదు.
సరిగ్గా చెప్పావు.
అతను చెప్పింది నిజమే. టోనీ ఇంకా మాట పూర్తి చేయకముందే క్లాసులో అంతా సైలెంట్ అయిపోయింది. అందరూ డోరు వైపు చూశారు. అక్కడ రాఖీ నిలబడి ఉన్నాడు. నిన్నటి దెబ్బల గుర్తులు ఇంకా అతని ముఖంపై స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతని కళ్లల్లో కోపముంది.
నిన్న జరిగిన దానికి నన్ను క్షమించండి. ఈ తప్పు మళ్ళీ జరగదు.
అట్లయితే మంచిదే. నీ తప్పు తెలుసుకున్నావు. కానీ నీకు తెలుసా, ఈరోజు నేను చాలా మంచి మూడ్లో ఉన్నాను. ఓకే, నిన్ను క్షమించాను. కానీ నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు నువ్వు నడిచొచ్చి నాకు సారీ చెప్పావు. కానీ నెక్స్ట్ టైం నీ కాళ్లతో పాటు నీ నాలుక కూడా మాట్లాడకుండా చేస్తా. అర్థమైందా? వెళ్ళు. ఎస్ విను,
ఏ
ఈ కార్ తీసుకువెళ్ళు. మీ నాన్నకి చెప్పు దేవుకి అదంతగా నచ్చలేదని. సరేనా?
కాని అతను లోపల కోపంతో, పగతో రగిలిపోతున్నాడు. ఇప్పుడు రాఖీ ఏం చేస్తాడు? దేవ్, నందిత ఫ్రెండ్స్ అవుతారా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.